పద్య నీరాజనం కార్యక్రమానికి స్వాగతం. శ్రీకృష్ణ పరమాత్మ కౌరవుల దగ్గరికి సంధి చేద్దాం సంధి చేయడం కొరకు వచ్చాడు. పాపం దుర్యోధనుడు భోజనం ఏర్పాటు చేశాడు. మంచిగా భోజనం చేయమని కోరాడు. కోరితే అప్పుడు ఏం చెప్పాడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ, ప్రియ మెసగందగ పిలిచి పెట్టెడు కూడది లెస్స కూడు దక్క దయహీన తందమకు నాపదయైనడ నిట్టునట్టు నేమియు అనలేని కూడదిరి మేవడిమై చను నీవు మాదే సంప్రీడవుగావు మాకు ధృతి పెంపరనారయలేదొకింతయున్. ప్రీతిపూర్వకంగా ఒక వ్యక్తికి పిలిచి పెట్టేటువంటి అన్నం తినదగిన మంచి అన్నం. అలా గౌరవ స్థితి గతి నీతి లేక ప్రతి గతి లేని పరిస్థితుల్లో తమ కష్టం కలిగినప్పుడు అవునని కాదని అనలేని వంటి సముచితంగా ఉంటుంది. అనలేని కూడు సముచితంగా ఎట్లా ఉంటుంది? నీకు మా పట్ల ప్రీతి లేదు, పైగా ఇప్పుడు ఏమాత్రము ధైర్యం సడలలేదు. ఈ పరిస్థితుల్లో నువ్వు పెట్టే అన్నం తినడం సమంచితం కాదని భావము. ప్రేమతో పెట్టాలి, మా మీద అభిమానంతో పెట్టాలి. మేము వచ్చి ఈనాడు ఇన్ని చెప్పుకుంటున్నాము, ఇన్ని చెప్పినా నీకు కనీసం మనసులో కనీసం ఆలోచన కానీ మార్పు కానీ లేదు, ప్రేమ కానీ ఏమీ లేదు. ఏదో అన్నం పెడతాను అంటే అన్నానికి గతి లేని వచ్చిన వాడిని కాదు, కాబట్టి నేను నీ అన్నం తినను అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ దుర్యోధనుడితో చెప్పాడు.